సార్, డిప్యూటీ సీఎం అని చెప్పారు.
సార్ thank you అధ్యక్ష. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి అధ్యక్ష, ఇది ఒక పార్టీకి సంబంధించో లేదంటే కొద్దిమంది ఒక ప్రాంతానికి సంబంధించి, మొత్తం రాష్ట్రానికి సంబంధించింది. చాలాసార్లు పదే పదే నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను అధ్యక్ష, ఇది చాలా భావోద్వేగంతో చాలా త్యాగాల మధ్య నడుమున వచ్చిన స్టీల్ ప్లాంట్ అధ్యక్ష. ఇది గతంలో కూడా గత వైసీపీ పాలనలో కూడా అది ప్రైవేటీకరణ జరగబోతోంది. ఆ రోజున మన గౌరవ మన మంత్రి గారు చెప్తున్నాడు, అచ్చెన్నాయుడు గారు చెప్తున్నాడు, ఎందుకు ఆ రోజు ధర్నా చేశారు, వీళ్ళందరూ ఎందుకు వచ్చారంటే దానికి ఆ సమయంలో జరిగింది ఏంటంటే కొంతమంది కార్మిక సంఘాల నాయకులు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు ఏంటంటే, మేము దీన్ని కొంత భూమిని అమ్మేస్తాం, మీకు ఇస్తామని చెప్తే అది నిర్వీర్యం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే మేమందరం అడ్డుకున్నాం అధ్యక్ష, మా అందరితో సహా. ఇది మొన్న కూడా కార్మిక సంఘాల నాయకులతో కూర్చున్నప్పుడు ఇదే నివేదిక, ఇదే అభ్యర్థన ఇచ్చారు. ఇది ప్రైవేటీకరణ చేయకూడదంటే మీరు ఎంత కమిటెడ్గా ఉన్నారో మేము అంతే కమిటెడ్గా ఉన్నాం. 2021 డిసెంబర్లో, ఫిబ్రవరిలో మేము అమిత్ షా గారిని కలిసాం అధ్యక్ష, హోంమంత్రి అమిత్ షా గారిని కలిసి వారికి నేను ఇచ్చింది కూడా ఏంటంటే, ఇది మాకు చాలా భావోద్వేగాలతో కూడింది, చాలా త్యాగాలతో కూడింది, దయచేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకండి అని చెప్పాం అధ్యక్ష. అలాగే మీరు గతంలో కూడా 2019-14 ఆ సమయంలో డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను కూడా దాన్ని ప్రైవేటీకరణ చేస్తామంటే మేమే ముందుండి దాన్ని ఆఫ్ చేసాం అధ్యక్ష. ఇది అంటే మేమేమనుకుంటే పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ లాభసాటిగా ఉన్నాయి, లాభాల దిశగా నడుస్తున్నాయి, కొద్దిపాటి నష్టాల దిశగా నడుస్తున్నాయి, వాటిని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రభుత్వాలు పిఎస్యూస్ నడవాలనేది మా ఆకాంక్ష మా అందరిది. When it comes to Vizag steel plant, we are extremely committed not to privatize. ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష. అలాగే దీనికి ఇందాక మంత్రి గారు చెప్తున్నట్టుగా కొన్ని దీన్ని రన్ చేసే ఇష్యూస్లో చాలా లోపాలు ఉన్నాయి అధ్యక్ష. దాన్ని స్కిల్ని ఎన్హాన్స్ చేసుకోవాలి, దాన్ని కొంత పెట్టుబడి కావాలి, దాన్ని కొంత క్యాప్టివ్ మైన్స్ కావాలి, లాట్ ఆఫ్ ఛాలెంజెస్ ఉన్నాయి. ప్రతిసారి నేను కార్మిక సంఘాలతో కూడా ప్రత్యేకించి ఈ మధ్యన ఒక నెల రోజుల క్రితం కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. వాళ్ళు కూర్చోబెట్టి దానికి సంబంధించి మీరు ఒక సమగ్రమైన ఒక కార్యాచరణ ఇవ్వండి మాకు, మీరు వస్తే నేను కేంద్ర ప్రభుత్వం నేను ప్రత్యేకించి నేను కూడా నాకు సంబంధించి నేను కూడా తీసుకెళ్తాను తెలియజేస్తాను అధ్యక్ష. So we are extremely committed not to private this. I hope you're all satisfied.
Okay, LOP గారు, ఎల్ఓపి గారు
అయిపోయింది.
కూర్చోండి.
అధ్యక్ష, ఇది చాలా సెంటిమెంట్తో కూడుకున్న అంశం అధ్యక్ష, విశాఖ స్టీల్ ప్లాంట్. ఇది ఇందాక వారు చెప్పినట్టు ఇది ఒక పార్టీకో లేదా ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదు అధ్యక్ష. ఇది ఆంధ్ర విశాఖ హక్కు, ఆంధ్రుల హక్కు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఆంధ్రుల తాలూకా హక్కు అధ్యక్ష. 32 మంది ప్రాణత్యాగాలతో అయింది.
మన ఇందాక మంత్రులు మాట్లాడుతున్నప్పుడు ఒకటి రెండు విషయాల్ని వారు చెప్పడం జరిగింది. భూములు అమ్మేస్తున్నారు అప్పుడు ముఖ్యమంత్రి గారు ఇది చెప్తారు. దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు చెప్తున్న ప్రయత్నాలు అధ్యక్ష. ఈ 6 నెలల కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని 2 దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆప్షన్లోకి నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తాను అధ్యక్ష. దాన్ని మేము వ్యతిరేకించడమా? ఇది కాదు, ఇది డే టు డే యాక్టివిటీలో భాగం అధ్యక్ష. అది ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో కూర్చోపించడం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఏమైనప్పటికీ కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని ప్రైవేటైజ్ చేయకుండా ఉంచాలి అధ్యక్ష. ఆ రోజు స్వయాన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభకు వచ్చినప్పుడు సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభా సాక్షిగా లక్షలాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి వీలు లేదు, మేము అర్థిస్తున్నాము, ఇది మా తాలూకా, ఇది మా సెంటిమెంట్ అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారి అడిగిన సందర్భాన్ని కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తాను అధ్యక్ష. ఎందుకంటే ఇది అన్ని పార్టీల తాలూకా కమిట్మెంట్ వాళ్ళు తప్ప ఇది ఏ ఒక్కరితోనో అవుతుంది అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష. ఏదైతే మీ రాష్ట్రంలో, దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలు ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడుకోవడం బాధ్యత ఉంది. పూర్తిగా మా తరఫున, మా పార్టీ తరఫున, పూర్తిగా మా పార్టీ తరఫున, మా తరఫున మా బాధ్యతగా ఈ హక్కుని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏది ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడతాం అధ్యక్ష, దాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తాం అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో కూటమిలో నాయకులు అచ్చెన్నాయుడు గారు కానీ లేదు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రైవేటీకరణ చేయాలనేది మా తాలూకా డిమాండ్ అధ్యక్ష, చేయాలని కోరుతున్నాం అధ్యక్ష.
ఓకే ప్లీజ్. ఇంకా లేదండి, ఇంకా అయిపోయింది. కూర్చో కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అయిపోయింది, కూర్చో.
కూర్చోమ్మా, కూర్చో కూర్చో, నీకు ఎవరు
Question number 13634, minister for revenue reply చెప్తారా?
Sir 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 ప్రతిపక్ష నాయకులు మన బొత్స గారు అడిగిన దానికి సార్, ఆ రోజులో కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళండి అని మేము అభ్యర్థించాం sir. They haven't taken any initiative even then. We are real. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు మేము ఒకటే కమిట్మెంట్తో మాట్లాడుతున్నాం, కానీ ఆ రోజున మేము అభ్యర్థించాం అధ్యక్ష, ఆల్ పార్టీ మీరు చేయండి, మేము తీసుకెళ్తాం, మేము అందరం వస్తామని మాట్లాడాం. Maybe they didn't consider it sir అధ్యక్ష. So want bring it to that.
సరే, ఇంకా పెంచొద్దులండి, ఇంకా పెంచొద్దు, ఇంకా
చేయకపోతే అది రికార్డ్స్లో ఉంటుంది అధ్యక్ష. ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకోవడానికి ఎవరికి అభ్యంతరం లేదు అధ్యక్ష. ఎప్పుడు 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 ఇన్ స్పైట్ ఆఫ్, వినండి వినండి వినండి, వినకపోతే చెప్తానుగా, వినకపోతే చెప్తానుగా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వినండి, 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 దయచేసి వినండి. రామారావు గారు వినండి. వినటానికి అభ్యంతరం ఏముంది? వినటానికి అభ్యంతరం ఏముంది?
ఆ రోజున్న ప్రభుత్వానికి ఆపే శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ డెలిగేషన్ రావాలి. మాకు ఆ శక్తి ఉంది, అది ఉంది కాబట్టి మేము ఆ రోజు ఆపగలిసాం అధ్యక్ష. ఆ రోజు ఆపగలిసాం అధ్యక్ష.
Please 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 please.
ఎందుకు ఆపగలిసాం అధ్యక్ష? ఎందుకు ఆపగలిసాం అధ్యక్ష? ఇవాళ దయచేసి అది చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను
LOP గారు కూర్చోండి, కూర్చోండి. సార్ అచ్చెన్నాయుడు గారికి పెంచకండి.
అధ్యక్ష,
కూర్చోమ్మా, కూర్చోమ్మా,
అధ్యక్ష, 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 అధ్యక్ష,
కూర్చోమ్మా.
ఆ రోజు కనుక నిజంగా మనసు త్రికరణ శుద్ధిగా వారు కనుక ఆపుండుంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం అయ్యుండేది కాదు.
ప్లీజ్ ప్లీజ్ చెప్పండి. మీరేం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
అధ్యక్ష. ఈ విషయం నేను మాట్లాడిన 2 సార్లు కూడా చెప్పాను అధ్యక్ష. ఇదేమీ రాజకీయ ఉపన్యాసం కాదు, రాజకీయ లబ్ధి కోసం కాదు, ఇది ఆంధ్రుల సెంటిమెంట్కి సంబంధించిన అంశమని చెప్పాను. అదే విషయాన్ని సరే ఏ భాషలో చెప్పినా ఏ భావంతో చెప్పినా అచ్చెన్నాయుడు గారు మాట్లాడినప్పుడు అదే భాష భావాన్ని వ్యక్తం చేస్తారు. సరే ఒకటి రెండు మాటలు ఏ వచ్చినా సరే, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా భావం వ్యక్తం చేశారు అధ్యక్ష. మరి ఈ నేపథ్యం అందరూ ఒకే మాట మీద ఉన్నాం కాబట్టి, అందరి భావం ఒకటే కాబట్టి, అందరి తాలూకు ఉద్దేశం ఒకటే కాబట్టి, ఇందాక గౌరవ సభ్యులు కోరాం కదా, అందరూ కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి లేదు, ఈ తీర్మానం ఏకగ్రీవంగా ఈ హౌస్ రిక్వెస్ట్ చేస్తున్న తీర్మానం చేయాలని మా తాలూకు డిమాండ్. ఒక డిమాండ్, ఒక తీర్మానం చేయమని రిక్వెస్ట్ అధ్యక్ష. అంతగాని కాదు,
మాట్లాడతారు అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు. ఓకే ఓకే.
అన్న, తీర్మానం ఎందుకు వస్తుంది? ప్రైవేటైజేషనే లేదు.
మీరు సూచన చేశారు బా.
ఆ మాట కట్టుబడి మీరు కానీ ఎవరు కానీ కూటమి కానీ లేకపోతే ఉన్న థర్డ్ పార్టీ ఇక్కడ ఉన్న మెంబర్స్ కానీ మనం అందరూ కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇప్పుడున్న స్థాయిలో ప్రభుత్వ సంస్థగా కొనసాగాలనేది ఒక తీర్మానం చేయమని మా డిమాండ్ అధ్యక్ష.
అధ్యక్ష, ఎక్కడ ఇబ్బంది వస్తుంది అధ్యక్ష?
ఇది అయిపోయింది తర్వాత మినిస్టర్ గారు అయిపోయింది తర్వాత చెప్పండి.
ఒక ఇష్యూ మీద వాకౌట్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఇష్యూని రైజ్ చేసేటువంటి సాంప్రదాయం లేదు అధ్యక్ష.
వాకౌట్ ఎవరు చేశారు? వాకౌట్ జరగలేదు, వాకౌట్ జరగలేదు, వాకౌట్ జరగల.
వాకౌట్ చేశారు అధ్యక్ష.
వాకౌట్ సభను వాయిదా వేయడం జరిగింది తప్ప వాకౌట్ చేయలేదండి.
మీరు అధ్యక్ష, వన్ సబ్మిషన్, మీరు వాయిదా వేశారు అదే ఇష్యూ మీద. వాయిదా దేనికి వేశారు అధ్యక్ష? వాయిదా ఎంచేతంటే వాడు వచ్చి వెళ్ళలో ఉన్నారు కాబట్టి దాన్ని కండెమ్ చేయడానికి మీరు వేశారు. వేసిన తర్వాత వాయిదా పడింది, మళ్ళీ వచ్చారు, మళ్ళీ రెడ్డి వచ్చి మొదలెట్టు అన్నట్టుగా మళ్ళీ మొదలెడితే ఇది ఎప్పుడు ఎండ్ అవుతుంది అధ్యక్ష?
రెండో ఇష్యూ అధ్యక్ష, ఏదైతే ఉందో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడేమో ఒక పాలసీ, అధికారంలో లేనప్పుడు ఒక పాలసీ. ఎంచేతంటే ఇటువంటి ఇష్యూ ఎంచేత మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఒక కమిట్మెంట్ ఉంది. ఆనాడు కూడా ప్రైవేటైజ్ చేస్తానంటే ప్రైవేటైజ్ చేయడానికి ఒప్పుకోలేదు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోలేదు, మా పార్టీ ఒప్పుకోలేదు, కూటమి కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోలేదని చాలా క్లియర్గా చెప్తే దీని ఇష్యూని కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదు, ఇష్యూ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ప్లీజ్ ప్లీజ్ అచ్చెన్నాయుడు గారు.
మినిట్ అధ్యక్ష. ఎక్కడొస్తుందంటే గత ప్రభుత్వంలో అఖిలపక్షం తీసుకెళ్ళి మీరు ప్రెజర్ పెడదామని అంటే ఆ రోజు మాకు బలం ఉంది, ఆ శక్తి ఉంది, అందుకే అఖిలపక్షం తీసుకెళ్ళలేదని చెప్పి అపోజిషన్ లీడర్ గారు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, ఆ రోజు ఏదో లక్షల మంది సభ పెట్టి ముఖ్యమంత్రి గారు అది చెప్పారు. అవేళ ప్రధానమంత్రి గారు ఏమైనా స్పందించారా, లేకపోతే ఆపుతామని చెప్పారా? ఎందుకు ఆగలేదు అది? మేము ఆ రోజు మీకు శక్తి ఉన్నా లేకపోయినా సరే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము. ఇది ఆంధ్రుల మనోభావాలకి చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, చాలామంది ప్రాణత్యాగాలు చేశారు, దీన్ని విడిచిపెట్టడానికి వీలు లేదని చెప్పి చాలా రిక్వెస్ట్లు చేశాం అధ్యక్ష. ఇంకా దీని లోనికి పోతే చాలా వస్తాయి, అవన్నీ పక్కన పెట్టండి. దీనికి అధ్యక్ష, దీనికి తీర్మానం ఎప్పుడు అవసరం ఉంటుంది? తీర్మానం ఎప్పుడు అవసరం అవుతుంది? ఆ ప్రయత్నం ఏదైనా జరిగింది. ఎట్టి పరిస్థితిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ జరగదు, జరగదు, జరగదు.
ప్లీజ్
దానికి చంద్రబాబు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాన్ని మళ్ళీ రివైవ్ చేయడానికి, మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధిలోకి రావడానికి, లాభాల్లో రావడానికి ఇంటర్నల్గా వాళ్ళు పనిచేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ఏవైతే సంఘాలు ఉన్నాయో వారు సహకరించాలి. ఎక్కడ ఇంటర్ఫీర్ అవ్వాలో అక్కడ అయ్యి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మేము దానికి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తీర్మానాలు చేయవలసిన అవసరం లేదు, మేము కట్టుబడి ఉన్నామని చెప్పి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి, స్టీల్ ప్లాంట్ కార్మికులకి అందరికీ తెలియజేస్తున్నాం
ఓకే ప్లీజ్. ఇంకొద్దు ఇంకొద్దు కూర్చో.
అధ్యక్ష. 1 మినిట్.
నా నా ఆ క్వశ్చన్ is over. కూర్చోండి, ఇంకొద్దు కూర్చోండి, ఇంకొద్దండి, కూర్చోండి, ఇంకొద్దు కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్, కాంట్రవర్సీ అవుతుంది, కూర్చోండి. Question number 13634, minister for revenue, revenue minister గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. అయిపోయింది, కూర్చోండి. నా నా కూర్చోండి, అయిపోయింది అయిపోయింది, క్వశ్చన్ అయిపోయింది, కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి. ఎందుకు అరే ఎందుకు కూర్చోండి, క్వశ్చన్ అయిపోయింది. నా నా మీరు ఇలాగా కూర్చోవయ్యా స్వామి, కూర్చో కూర్చో రాహుల్, కూర్చో.
ఇది బ్యాడ్ ప్రాక్టీసు, ఇది బ్యాడ్ ప్రాక్టీసు. నా, ఇది బ్యాడ్ ప్రాక్టీసు. నా నా ఇలాగ మీరు బెదిరిస్తే మైక్ ఇస్తాననుకోవటం అది అసంభవం. మీరు ఈ రకమైన ప్రాక్టీస్ మానేయండి. మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి. నా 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 ఎవరు ఎవరు లేదు లేదు లేదు. నా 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 ఎవరు? ఆ క్వశ్చన్ అయిపోయింది. ఏమో ఏమో లేదు, అది లేదు. అరే ఎందుకు వస్తున్నారా మీరు? ఏంటి దేనికి వస్తున్నారు మీరు? మీరు దేనికి వస్తున్నారు చెప్పండి. మీరు దేనికి వస్తున్నారు? మీరు దేనికి వస్తున్నారు? సార్ కూర్చోండి, కూర్చోండి. మినిస్టర్ గారు కూర్చోండి, మినిస్టర్ గారు కూర్చోండి. ఒక్కళ్ళు చెప్పండి, ఒక్కళ్ళు చెప్పండి ఎందుకు వస్తున్నారు? మీరు ఇనయ్యా, ఇనయ్యా, ఇనమ్మా, ఇనో, ఇనండి. మీరు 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 ఎందుకు వస్తారు ఇక్కడికి? మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. ఏంటది? నా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. నా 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 ఇలా ఇలా వస్తే ఇవ్వను, ఇలా వస్తే ఇవ్వను, ఇలా వస్తే ఇవ్వను, ఇలా వస్తే ఇవ్వను, మైక్ ఇవ్వను. ఇలా వస్తే ఇలాగ మీరు ఈ ప్రాక్టీస్, ఇటువంటి ప్రాక్టీస్ చేస్తే నేను ఒప్పుకోను. నా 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. నా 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 ఇవ్వను. ఇలా మీరు ఈ రకమైనటువంటి ప్రాక్టీస్ చేస్తే ఇవ్వను. నా ఇవ్వను. నా.